హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ మరొక 2 గంటల్లో ముగియనుంది. ఈరోజు రాత్రి 12 గంటల నుంచి 12 గంటలకు లేదా 1 గంటల లోపు మరి పేమెంట్ సంబంధించి అప్లికేషన్ సంబంధించి క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. మ్యాక్సిమం 12:30, 1 లోపు క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడప్పుడు ఏమైనా టెక్నికల్ ఇష్యూ వల్ల వస్తే రేపు మార్నింగ్ వరకు ఉండే అవకాశం ఉంది. మొత్తానికి అయితే ఈరోజు నైట్ అర్ధరాత్రి వరకే ఎక్కువ క్లోజ్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మరి ఈరోజు వచ్చిన అప్లికేషన్ వివరాలు చూస్తే మరి మొన్న 1,13,000 ఉండే, మరి నిన్న 1,35,000, నిన్న 20,000 మంది అప్లై చేశారు. మరి చివరి రోజు కావడంతో ఆల్రెడీ మనం నిన్న చెప్పడం జరిగింది, ఈ రోజు ఖచ్చితంగా 30 నుంచి 35,000 అప్లికేషన్లు వస్తాయని. ఆల్రెడీ మరి ఇప్పటికే ఈ రోజు 30,000 అప్లికేషన్ రావడం జరిగింది. మరొక 5 నుంచి 6 వేలు కూడా అప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి మొత్తానికి మనకి ఈ రోజు అర్ధరాత్రి వరకు వచ్చిన అప్లికేషన్ వివరాలు చూస్తే పేపర్ 1 సంబంధించి పేమెంట్ చేసిన వారు 46,000 మంది, పేపర్ 2 సంబంధించి మరి 1,03,000 మంది, 1,03,000 మంది అప్లై చేశారు. మరి రెండు పేపర్లు కలిపి 16,194 మంది. ఇక మొత్తానికి టెట్ సంబంధించి పేపర్ 1 ప్లస్ పేపర్ 2 పేమెంట్ చేసిన వారు 1,66,000 మంది, 1,66,411 మంది. అప్లై చేసిన వారు పేపర్ 1 చూస్తే 46,375, పేపర్ 2 చూస్తే మరి 1,02,724. ఇందులో సోషల్ వేరే, సైన్స్ వేరే ఉంటుంది మళ్ళీ బోత్. మరి రెండు పేపర్లు అప్లై చేసిన వారు 16,000 మంది అప్లై చేశారు. ఇక టోటల్ 1,65,161 మంది అప్లై చేశారు. మొత్తం పేమెంట్ చేసింది మాత్రం 1,66,000 మంది, మరి అప్లై చేసింది 1,65,000 మంది. ఒక 1000 మంది కూడా డిఫరెంట్ ఉంది. 1000 మంది ఇంకా మరి ఫీజు పే చేసి కూడా అప్లై చేయలేదు వీళ్ళు. నేను ఒక 1500 డిఫరెంట్, 1500 డిఫరెంట్ ఉంది. ఈరోజు కూడా అంతే ఉంది. మొత్తానికి మరి టెట్ సంబంధించి 1,66,000 మంది సంబంధించి ఫీజు పే చేస్తే 1,65,161 మంది అప్లై చేశారు. మరి గతంతో పోలిస్తే సుమారు 1,20,000 అప్లికేషన్ తక్కువ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం నిన్న. మొన్న 1,13,000 ఉంటే నిన్న 1,33,000, ఈ రోజు 1,65,000. అంటే చివరి రోజు కావడంతో 30 నుంచి 40 వేల అప్లికేషన్ వస్తాయని మనం నిన్న చెప్పడం జరిగింది. మరి ఇప్పటివరకు అయితే 30,000 అప్లికేషన్లు రావడం జరిగింది. మరొక 5 నుంచి 6 వేల అప్లికేషన్ కూడా ఇంకా యాడ్ అయ్యే అవకాశం ఉంది 2 గంటల్లో. సో మొత్తానికి మరి ఎడిట్ ఆప్షన్ అప్లై చేసిన వారు పేపర్ 1 సంబంధించి 2,141, పేపర్ 2 సంబంధించి 4,038, రెండు పేపర్ కలిపి 809 మంది మనకు ఎడిట్ ఆప్షన్ చేసుకోవడం జరిగింది. ఇక మొత్తానికి టెట్ సంబంధించి 6,988 మంది ఇప్పటికీ మరి టెట్ సంబంధించి తమ అప్లికేషన్లు సవరించుకున్నారు. మొత్తానికి ఇది అప్డేట్. ఖచ్చితంగా ఏ అప్డేట్ ఉన్నా మనం అందరికంటే ముందే అందిస్తాం కాబట్టి ఖచ్చితంగా మన అభ్యర్థులందరూ వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాం. మరొకసారి చూస్తే మనం పేపర్ 1 సంబంధించి ఈరోజు అప్లికేషన్ మొత్తం ఫీజు పేమెంట్ కాకుండా మొత్తం అప్లై చేసేవారు 46,375, పేపర్ 2 సంబంధించి 1,02,724, రెండు పేపర్లు కలిసి 16,000. మొత్తానికి మరి టెట్ సంబంధించి 1,65,161 అప్లికేషన్ రావడం జరిగింది. మరి ఎందుకు ఇది తక్కువ వస్తున్నట్టు అలా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఫీజు ఒకటి మరి ఎక్కువ ఉండడం, మరి గతంతో పోలిస్తే గతంలో ఫ్రీ ఉండడం, అంతకుముందు డిఎస్సి ఉండడం వల్ల చాలా మంది అప్లై చేశారు. ఇక డిఎస్సి పై క్లారిటీ లేకపోవడం, మరి సెంట్రల్ దూరం పడడం, అన్ని కారణాలు. చాలా మంది అయితే ఖచ్చితంగా టెట్ ఆల్రెడీ మేము గతంలో ప్రిపేర్ అయ్యాం, ఆల్రెడీ 100 ఎబో ఉన్నాయి, 90 ఎబో ఉన్నాయి, 120, 110 ఉన్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ ఏం రాస్తామని చెప్పి కూడా చాలా మంది అప్లై చేస్తలేరు. ఫీజు ఒకటి కూడా ఇబ్బంది ఉంది. మరి డిఎస్సి పైన క్లారిటీ రాకుండా ఖచ్చితంగా టెట్తో పాటు డిఎస్సి క్లారిటీ ఇస్తే ఖచ్చితంగా మరొక 1,00,000 అప్లికేషన్ ఈజీగా పెరిగేది. ఎందుకంటే ప్రిపేర్ అయినా కాకుండా డిఎస్సి పడ్డదంటే చాలా మంది అప్లై చేస్తారు కాబట్టి మరి డిఎస్సి పైన క్లారిటీ లేకపోవడం కూడా ఇది ఒక కారణం అని చెప్పొచ్చు. ఇక టెట్ సంబంధించి ఆన్లైన్ పరీక్షలు మనకు జూన్ 15 నుంచి జూన్ 30 వరకు జరుగుతాయని ఆల్రెడీ మనకు షెడ్యూల్ ఇచ్చారు. మనకు త్వరలోనే మరి జిల్లాల వారి కూడా షెడ్యూల్ రాబోతుంది. ఇక జూలై సంబంధించి జూలై 22 మనకు ఫలితాలు వస్తాయి. మరి ఖచ్చితంగా డిఎస్సి సంబంధించి 25 మనం యాక్చువల్గా 10th class result సందర్భంగా వస్తాయని ఆశించా, కానీ ఏం అప్డేట్ రాలేదు. మరి రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి ఈ అంశం తీసుకెళ్ళడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆల్రెడీ ఒక టెట్ అయిపోయింది, ఇప్పుడు ఇంకో టెట్ జరుగుతుంది, నవంబర్లో మరో టెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి పైన వెంటనే క్లారిటీ ఇచ్చి మరి 6,000 ఖాళీలకు మరొక 4,000 జత చేసి 10,000 పోస్టుతో డిఎస్సి అయితే రావాల్సిన అవసరం అయితే వెంటనే 10,000 పోస్టుతో డిఎస్సి రావాల్సిన అవసరం అయితే తెలంగాణలో ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మన డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి కాబట్టి అభ్యర్థులు కూడా ఆ దిశగా ఎదురు చూస్తున్నారు. టెట్ సంబంధించి అయితే మనకి ఇది అప్డేట్. పేపర్ 1 46,000, పేపర్ 2 సంబంధించి 1,02,724, మొత్తం కానీ రెండు పేపర్లు 16,000, టోటల్గా 1,65,161 మంది అప్లై చేశారు. మరొక 5,000 వరకు అప్లికేషన్ వచ్చే అవకాశం. మొత్తానికి 1,70,000 లోపు మరి ఇందులో ఇది ఒక 1,70,000 వరకు మాత్రం ఈసారి అప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది. దాదాపు లాస్ట్ ఇయర్తో పోలిస్తే 1,10,000 అప్లికేషన్ తగ్గాయని చెప్పవచ్చు. సో ఇది అప్డేట్. మనకు ఏ అప్డేట్ ఉన్నా ఖచ్చితంగా అందరికంటే ముందే అందిస్తాం. Thank you everyone.